యః కర్తా జగదాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:52, సూర్యాస్తమయం 6:05. tidhi షష్ఠి సాయంకాలం 5:45 వరకు. నక్షత్రం రేవతి రాత్రి 11:52 వరకు. varjam ఉదయం 10:30 నుంచి 12:17 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:35 నుంచి 5:20 వరకు. అమృతకాలం రాత్రి 9:11 నుంచి 10:58 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం ప్రదోషం సాయంకాలం. ఆ ప్రదోష సమయంలో శివారాధన చేయాలి. అలాగే మాఘపు ఆదివారం. అసలు మాఘమాసమే సూర్యప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనకు రథసప్తమి వస్తుందన్నమాట. ఈ రథసప్తమి అనేటువంటిది సూర్యునికి సంబంధించిన పవిత్రమైన దివసం. ఆ కారణం వల్ల ఆ రథసప్తమి ఉన్నటువంటి మాసమైన మాఘమాసం సూర్యప్రీతికరంగా ఉన్నది. ఆ సూర్యప్రీతికరం కాబట్టి ఆదివారం సూర్యప్రీతికరమే కాబట్టి మాఘపాదివారం అనే పేరుతో ఈ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలన్నింటిలోనూ సూర్యుణ్ణి ఆరాధించటం, పాయసాన్ని తయారు చేయటం, నివేదన చేయటం, ప్రసాదంగా స్వీకరించటం అనే చర్యలు చేస్తూ ఉంటారు. అందువలన మాఘపాదివారముగా సూర్యారాధనకు విశిష్టమైనటువంటి రోజు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే శారీరక మానసిక ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. అందువలన మనం శారీరక మానసిక ఆరోగ్యాలు బాగుండడానికి ఈ రథసప్తమి, అలాగే మాఘపాదివారం, ఆదివారం ఇలాంటి దివసాలలో సూర్యారాధన చేస్తూ ఉన్నట్లయితే చక్కని మానసిక శక్తి పెరిగి సరైన ఆలోచన శక్తి వికసిస్తుందన్నమాట. నేటి ఆణిముత్యం. రాపిడి లేనిదే వజ్రం ప్రకాశించదు. కష్టాలు లేని మానవుడు పరిపూర్ణత పొందలేడు.